ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
Social Democratic Party of India party Nellore జిల్లా నూతన కార్యవర్గాన్ని శుక్రవారం నెల్లూరు నగరం కోటమిట్టలోని మిహిం ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎస్డిపిఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్వర్ బాషా, ప్రధాన కార్యదర్శి మహమ్మద్, స్టేట్ వర్కింగ్ కమిటీ సభ్యులు ఇమాన్ బాషా, ఫయాజ్ హాజరయ్యారు. డిస్టిక్ రిప్రజెంటేటివ్ కౌన్సిల్ ఆధ్వర్యంలో నూతన జిల్లా కార్యవర్గ నియామకం జరిగింది. నూతనంగా ఎన్నికైన కార్యవర్గ సభ్యులు సభ్యులను ఘనంగా సన్మానించారు. సందర్భంగా నాయకులు మాట్లాడుతూ సామాజిక న్యాయము, రాజకీయ విలువల పరిరక్షణ, అణగారిన వర్గాల హక్కుల కోసము ఎస్డిపిఐ పార్టీ పోరాడుతుందన్నారు. పార్టీ సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత ఎస్డిపిఐ కార్యకర్తలపై ఉందన్నారు. దేశంలో మతోన్మాద శక్తుల వల్ల అన్ని వర్గాలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. మతోన్మాదులకు వ్యతిరేకంగా అన్ని వర్గాలను కలుపుకొని పోరాడాలన్నారు. పార్టీ పార్టీని గ్రామీణ స్థాయికి తీసుకెళ్లే తీసుకెళ్లారు. ఇస్లామిక్ విలువలు మరియు సమాజ శ్రేయస్సు కోసము పనిచేయాల్సిన బాధ్యత ప్రతి నాయకుడి మీద ఉందన్నారు. అనంతరము జిల్లా కమిటీని ఎన్నుకున్నారు. జిల్లా ప్రెసిడెంట్గా షేక్ ఇమాం బాషా, జనరల్ సెక్రటరీలుగా లాయర్ సయ్యద్ కాషిఫ్, అబ్దుల్ అజీజ్, వైస్ ప్రెసిడెంట్లుగా షేక్ ముఫ్తీ అబ్దుల్ రెహమాన్, మహమ్మద్ రఫీ, సెక్రటరీలుగా సయ్యద్ ఫజిల్, మొఘల్ ఉస్మాన్, ఖజానాదారు ట్రెజరర్గా సయ్యద్ అజీం హుస్సేన్, సభ్యులుగా షేక్ ఫైజుల్లా, సయ్యద్ మొహమ్మద్ అలీ, షేక్ షా అలీ హుస్సేన్ ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమానికి Nellore assembly committee, Nellore city committee, Kovur నియోజకవర్గ కమిటీ ప్రెసిడెంట్లు, జనరల్ సెక్రటరీలు హాజరయ్యారు.
వ్యాప్తంగా ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి నూతన నాయకులను ఎన్నుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరియు నూతన కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో నెల్లూరు డిస్టిక్ కమిటీ నూతనంగా ఈరోజు మిహిం ఫంక్షన్ హాల్ నందు ఎన్నుకోవడం జరిగింది. పదకొండు మంది సభ్యులతో ఈ యొక్క డిస్టిక్ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఇది నేడు వచ్చే మూడు సంవత్సరాల కాలం వరకు ఈ కమిటీ కొనసాగుతుంది. Social Democratic Party of India దేశవ్యాప్తంగా ప్రజల పక్షాన ప్రజల కోసం నిరంతరం పోరాటం చేస్తూ ప్రజల కొరకై పాటుపడుతున్నటువంటి party Social Democratic Party of India. అదేవిధంగా నూతనంగా ఎన్నుకోబడినటువంటి నాయకులకు మేము అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ ఎన్నిక రాష్ట్ర నాయకులు అన్వర్ బాషా ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో మరియు మొహమ్మద్ గని అయినటువంటి నేను ఆర్ఓగా వ్యవహరించి ఈ యొక్క ఎన్నిక నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికలో పదకొండు మంది సభ్యులతో ఈ యొక్క కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజలకు మరియు మీడియా మిత్రులకు అందరికీ మేము కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క నూతనంగా ఎన్నుకోబడిన కార్యవర్గ కమిటీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోను మరియు ఏ విధంగా ఎన్నిక జరిగిందో అదే విధంగా నెల్లూరు జిల్లాలో కూడా ఎన్నిక జరగడం జరిగింది. ఈ యొక్క కమిటీ మరింతగా నెల్లూరు జిల్లాలో ప్రజల పక్షాన పోరాటాలు చేస్తూ ఈ యొక్క పార్టీని మరింతగా అభివృద్ధి చెందే విధంగా కృషి చేయాలని చెప్పేసి వీళ్ళందరికీ నేను మనవి చేస్తున్నాను. దానికి ఆ నెల్లూరు జిల్లా ప్రజలు పూర్తి స్థాయిలో సహకారం అందిస్తారని ఒక సెక్యులర్ ఆలోచనతో సెక్యులర్ విధంగా డెమోక్రటిక్ సిస్టంతో ఈ యొక్క ఎన్నిక జరగడం జరిగింది. అదేవిధంగా ఈ కొత్తగా ఎన్నిక అయినటువంటి నాయకులను వాళ్ళందరికీ కూడా నెల్లూరు ప్రజలు పూర్తిగా సహాయ సహకారాలు అందించాలి. నేడు భారతదేశంలోను మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోను ఒక ప్రతిపక్షం అనేది లేకుండా పోయింది. కేవలం ఉన్నటువంటి ప్రతిపక్షం మరియు అధికార పక్షం రెండు కూడా బీజేపీ పార్టీకి బానిసగా మారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎటువంటి ప్రతిపక్షం లేదు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కుంటుపరుస్తూ ఆంధ్రప్రదేశ్ జరుగుతున్న అన్యాయాన్ని కేంద్రానికి కూడా సవాల్ చేయకుండా మౌనంగా ఉండడం ఇది చాలా దుర్మార్గం. దానికి ప్రతిపక్షంగా ఆంధ్రప్రదేశ్లోను మరియు దేశవ్యాప్తంగా ఏదైతే ఈ నల్ల చట్టాలను తీసుకుంటుందో బీజేపీ, దానికి ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయడానికి ఎస్డిపిఐ నిరంతరం కృషి చేస్తుందని చెప్పేసి ఈ ఆ నెల్లూరు ప్రజలకు మనవి చేస్తూ పూర్తి మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని మనవి చేస్తున్నాను.
పేరు చెప్పి.
అస్సలం అలైకుం. నా పేరు ఇమాం బాషా. ఎస్డిపిఐ నూతన డిస్టిక్ ప్రెసిడెంట్గా ఇవాళ నన్ను ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇది ప్రతి ఒక్క క్యాడర్, ప్రతి- ప్రతి ఒక్క పార్టీ మెంబర్, ప్రతి ఒక్కరూ కష్టపడితే తగు ప్రతిఫలం పార్టీలో ఉంటుంది అనే దానికి ఇది నిరూపణ. ఈరోజు మిహిం ఫంక్షన్ హాల్లో ఎస్డిపిఐ ఎస్డిపిఐ డిఆర్సి ఇవాళ నిర్వహించడం జరిగింది. ఈ ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, క్యాడర్స్ అందరూ పాలు పంచుకోవడం జరిగింది. అదేవిధంగా పబ్లిక్ కూడా పాల్గొనడం జరిగింది. ఈ ఈ యొక్క డిఆర్సి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన మన జనరల్ సెక్రటరీ అన్వర్ బాషా గారికి ఔ- మరియు మన మొహమ్మద్ గనీ గారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీడియా మిత్రులకు మరియు పార్టీ క్యాడర్స్కు అందరికీ నా యొక్క ధన్యవాదాలు.